హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు నాణాల బదులు లక్షల రూపాయలు పొందవచ్చనే వార్తలను మీరు ఎక్కడో ఒక్కసారైనా చదివే ఉంటారు. వీటిని ఎవరు కొంటారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వింటేజ్ వస్తువులను సేకరించే అలవాటు ఉన్న వాళ్ళలో ఓ విచిత్రమైన అలవాటు ఉంటుంది. పురాతన వస్తువు ఏది కనిపించినా ఎంత డబ్బు ఇచ్చైనా సొంతం చేసుకునేందుకు కొందరు ముందుకు వస్తూ ఉంటారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచంలో ఇలాంటి కోవకు చెందిన వారు చాలామందే ఉన్నారు. అలాంటి వారు పురాతన వస్తువులను సేకరించడం హాబీగా పెట్టుకుంటారు. ఆ విధంగానే పాత నోట్లు కొనేవారు కూడా ఉన్నారు. కేవలం ఒక్క కరెన్సీ నోటుకు లక్షల్లో డబ్బును చెల్లిస్తారు. అలా మీ దగ్గర పాత కరెన్సీ నోట్లు ఉంటే వాటి వాటి ద్వారా లక్షాధికారి అవ్వచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. దాదాపు ఇరవై ఆరేళ్ల క్రితం భారత ప్రభుత్వం రూపాయి నోటును ముద్రించడాన్ని ఆపేసింది. అయితే రెండు వేల పదిహేనులో తిరిగి రూపాయి నోటును ముద్రించడం మొదలుపెట్టింది. ప్రస్తుతం మార్కెట్లో కొత్త రూపాయి నోట్లు కూడా చలామణి అవుతూ ఉన్నాయి. అయితే మనకు స్వాతంత్రం రాకముందు అందుబాటులోకి వచ్చిన రూపాయి నోటు గురించి ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. అప్పటి రూపాయి నోటు మీద మీ దగ్గర ఉంటే మీరు లక్షాధికారి అయినట్టే. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకంతో రూపాయి నోటును ముద్రించారు. అయితే అప్పటి వరకు నాణాలు చలామణిలో ఉండటం వల్ల తొలిసారి రూపాయి నోటును దాదాపు ఎనభై ఏళ్ల క్రితం అమల్లోకి తీసుకొచ్చారు. గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం చేసిన ఏకైక నోటు కావడం విశేషం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం ఈ రూపాయి నోటును జారీ చేసింది. ఈ నోటును ఇప్పుడు విక్రయిస్తే దాదాపు పది లక్షలు మీకు దక్కుతాయి. పురాతన కరెన్సీ నోట్లను ఆన్లైన్లో కాయిన్ బజార్ యాప్ ద్వారా విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో అరుదైన నాణానికి కొనుగోలుదారులు భారీ మొత్తంలో చెల్లిస్తూ ఉంటారు. మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోటును విక్రయించేందుకు కాయిన్ బజార్ వెబ్సైట్లో మీరు మీ దగ్గర ఉన్న కరెన్సీ వివరాలు అందించాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.